హలో! హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సమ్మర్ వచ్చేసిందంటే చాలండి మనకి ఇవైతే స్టార్ట్ అయిపోతాయి. ఇవి ఉప్పు మిరపకాయలు, అదే మజ్జిగ మిరపకాయలు, ఉప్పు మిరపకాయలు, ఊర మిరపకాయలు, చల్ల మిరపకాయలు, ఊరిని బట్టి పేరు మారుతుంది కదా, అలా అనమాట. ఇవి బావగారు ఊరు నుంచి తీసుకొచ్చారు. అంటే మాకు స్పెషల్గా వీటికి కేటాయించి అమ్ముతారనమాట. ఇంకా ఇవి కిలోన్నర అయితే తీసుకొచ్చారు. కొంచెం ఇవి లావుగా ఉంటాయి, బజ్జీ మిరపకాయలు అయితే కాదండి. ఇవి స్పెషల్గా మజ్జిగలో వేసుకునే మిరపకాయలు అనమాట. ఇవి తీసుకొచ్చారు. ఇవైతే శుభ్రంగా కడిగి ఒక క్లాత్తో అయితే తుడిచేసి తడి లేకుండా ఆరబెట్టుకున్నాము. దానికి కొంచెం నాట్లు అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి గేదె పాలు అయితే తీసుకున్నారు. 1.5 లీటర్న్నర అయితే తీసుకున్నారు. ఇంకా రాత్రి అది తోడు వేసి చక్కగా పెట్టారు. చూసారా ఎంత క్రీమీగా ఉంది అంటే, ఇక్కడ చాలామంది మీగడ లేకుండా వేస్తారు, కొంతమంది. మేమైతే మీగడతోనే వేస్తాము. ఆ కమ్మదనం అనేది రావాలి కాబట్టి. ఇంకా మేము ఇది మా అమ్మమ్మ నుంచి నేర్చుకున్నామన్నమాట. మా అమ్మమ్మ గారు అయితే ఇంకా మీగడతోనే చక్కగా వేస్తే ఒక లేయర్ ఫామ్ అవుతుంది. ఆ లేయరు చాలా కమ్మగా ఉంటుంది. మనం వేయించుకున్నప్పుడు అవి చాలా కమ్మగా ఉంటాయి, నేతిలో వేయించినట్టు ఉంటాయి అన్నమాట. ఇంకా ప్రాసెస్కి వస్తే మజ్జిగ బాగా చిలికేసుకున్నాను. ఒక డబ్బా అయితే తీసుకోండి, పెద్ద డబ్బా, దానికి సరిపడగా. ఇవి నేను కిలోన్నర చెప్పాను కదా. ఇంకా చిలికిన మజ్జిగ, ఒక్క నిమ్మకాయ, ఇంకా సరిపడా ఉప్పు. ఇంకా ఒక డబ్బాలోకి చిలికిన మజ్జిగ వేసేసుకుందాం. అంటే పెరుగు వేసేసుకున్న తర్వాత ఇంకా మనకి ఎంత వాటర్ కావాలో అది తీసుకుందాం. కొంచెం పెరుగు ఎక్స్ట్రా అయితే పక్కకు తీసుకున్నాం ఇంట్లోకి. ఇంకా తర్వాత ఒక డబ్బా తీసుకున్నాం కదా, స్టీల్ వాటిలు అవి పెట్టొద్దండి, ఎందుకంటే ఉప్పు నిమ్మకాయ వేస్తాం కాబట్టి పాడైపోతాయి. అంటే ఇవి పాడవవు, గిన్నె పాడైపోతుంది. సో అది గుర్తుపెట్టుకుని ప్లాస్టిక్ అయితే మనకి బెటర్ కాబట్టి దీనికి సంబంధించి ఒక ప్లాస్టిక్ డబ్బా ఎండినాక ఇందులో వేసేసుకుంటే ఆ స్మెల్ మనకేమీ ఇబ్బంది అనిపించదు. ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అందులో యాడ్ చేసేసుకున్నాము. మరీ పల్చగా అయితే వేయమండి మేము, కొంచెం మీడియంగానే ఉంటుంది మజ్జిగ. ఇంకా నిమ్మకాయ కూడా వేసుకుంటే, ఈ నిమ్మకాయ వేసుకోవడం వల్ల మనకి ఈ మిరపకాయలు అనేది నల్లగా మారకుండా చక్కగా మనకి మంచి కలర్ అయితే ఉంటాయి. ఈ నిమ్మకాయ వేయకపోతే మాత్రం ఈ మిరపకాయలు నల్లగా అయిపోతాయి అన్నమాట, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా మనకి ఒక నిమ్మకాయ కూడా అందులో పిండుకున్న తర్వాత స్క్వీజ్ చేసేసుకొని తర్వాత ఇత్తనాలు లేకుండా మనకి స్క్వీజ్ చేసేసి ఉంటుంది కదా, దాంతో చేసినాక నెక్స్ట్ మనకి ఉప్పు ఎంత కావాలో అంత మనము వేసేసుకోవాలి, తగినంత ఉప్పు. అంటే కొంతమంది అంటే నిలవ ఉండే వాటికి ఉప్పు ఉంటేనే నిలవ ఉంటాయని అంటారు. అలాంటప్పుడు ఎంత సరిపోతుందో అంతే వేసుకుంటాం, కానీ ఎక్కువ వేసేసుకోవడం వల్ల నిలువ ఉంటుంది ఉప్పు వేస్తే అనే మాటను పట్టుకుని ఎక్కువ వేసేసుకోవడం వల్ల అవి టేస్ట్ బాగోవు కదండి. ఉప్పుగా ఉంటే మనం తినలేం కదా, నా ఒపీనియన్ అండి ఇది. కాబట్టి అంటే మనం టేస్ట్ చూసినప్పుడు కొంచెం ఉప్పుగా ఉండాలి, ఎందుకంటే అదంతా మళ్ళీ మిరపకాయలు పట్టుకోవాలి కదా. ఆల్రెడీ మనము ఒక చిన్న ఇంచంతా మనము ఘాటు పెడతామన్నమాట. ఎందుకు ఈ మజ్జిగ, ఉప్పు, నిమ్మరసం లోపలికి వెళ్ళి ఒక 2 డేస్ అది మగ్గిన తర్వాత మనము మిగతా ప్రాసెస్ అనేది చేస్తాము. కాబట్టి ఉప్పు అనేది కొంచెం మనం టేస్ట్ చేసినప్పుడు కొద్దిగా ఉప్పుకుంటే సరిపోతుంది, కానీ మరీ ఎక్కువ ఉప్పు వేసుకుంటే మాత్రం అవి తినడానికైతే బాగోవు. అది మేము చేసే ప్రాసెస్లో మాత్రం మీకు చెప్తున్నాను అనమాట. ఇంకా మొత్తం అంతా కూడా మనకి మజ్జిగలో నిమ్మరసము, తర్వాత ఉప్పు సమపాళలో వేసేసుకొని ఒకసారి ఇవి మనం శుభ్రంగా చేసి కడిగి పెట్టుకొని ఘాట్లో పెట్టుకున్న మిరపకాయల మీద మజ్జిగ అయితే పోసుకోవాలి. పోసుకొని మళ్ళీ ఒక్కసారి అదంతా మిక్స్ చేసుకుని మనం ఏ డబ్బా అయితే యూజ్ చేసామో ఆ డబ్బాలోకి అది మొత్తం అన్నీ కూడా వేసేసుకోవాలి. ఎలా పడితే అలా నొక్కేయద్దండి, తొడాలతోనే వేసుకోవాలి. ముచ్చుకులు తీయకుండా, ముచ్చుకులు తీసేసి మాత్రం వేయొద్దు. తెలియని వాళ్ళకైతే చెప్తున్నాను, తెలిసిన వాళ్ళకైతే ఓకే అండి. చక్కగా ఇవి మనం వేసుకుంటే 1 ఇయర్ పాటు మనకి 1 ఇయర్ ఏంటంటే 2 ఇయర్స్ అయినా ఉంటాయి. జాగ్రత్తగా మధ్య మధ్యలో మనం ఎండలో పెట్టుకుంటూ గాలికి పెట్టుకుంటూ ఉంటే పాడవకుండా ఉంటాయన్నమాట. చక్కగా మళ్ళీ మనము ఒక డబ్బాలోకి అయితే ఇటు ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాము. మజ్జిగ అంతా కూడా పోసేసుకుంటున్నాము. చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు మనకి ఎండలు ఎక్కువ స్టార్ట్ అయిపోయినాయి కాబట్టి ఇదే మంచి టైము. మళ్ళీ ఉండే కొలది మనకి గాలి దుమ్ములు అవి వచ్చేస్తాయి. ఇవి సరిగ్గా ఎండలేదంటే పాడైపోతాయి. That smell కూడా వచ్చేసేసి కుళ్ళు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మనకి ఎండలు బాగున్నప్పుడే, గాలి దుమ్ములు స్టార్ట్ అవ్వకముందే మనం ఈ స్టార్ట్ చేసేసుకోవాలి. కాబట్టి మేమైతే ఇది స్టార్ట్ చేసేసాము. ఇది అక్క వాళ్ళదనమాట. 1.5 కేజీ తీసుకున్నారు. 1.5 లీటర్ పెరుగు తీసుకున్నారు. కొంచెం ఇంట్లోకి అయితే తీశారు, రిమైనింగ్ అంతా కూడా ఇందులోకి వేసేసారనమాట. అలా జాయిగా నొక్కి పెట్టారనమాట. ఎందుకంటే సరిపోతుందా లేదని జస్ట్ చెక్ చేశారు. అలా అని గట్టి గట్టిగా నొక్కేయద్దు, అవి విడిపోతాయి అన్నమాట. విడిపోయి మనకి తర్వాత 2 డేస్ ఉన్న తర్వాత షేప్లెస్ అయిపోతాయి అన్నమాట. అట్లా కాకుండా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇలా 2 డేస్ ఇప్పుడు మనం సోమవారం వేసాం కాబట్టి సోమ మంగళవారం ఆగి బుధవారం నుంచి అవి మనము ఎండలో పెట్టుకుంటా ఎండే వరకు మనము ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత ఎలా ఉందో నేను చూపిస్తాను మీకు. ఇప్పుడైతే చిన్ను స్కూల్కి వెళ్ళిపోతుందండి. చిన్ను సిబిఎస్ఈ సిలబస్ కాబట్టి ఫస్ట్ క్లాస్ మనకి విజయవాడలో కంప్లీట్ అయింది. ఇక్కడ సెకండ్ క్లాస్ కూడా సిబిఎస్ఈకి సంబంధించిన స్కూల్లోనే జాయిన్ చేసాం. సో వాళ్ళకి క్లాసెస్ అనేది సెకండ్ క్లాస్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి ఇది సెకండ్ డే స్కూల్ అనమాట. ఫస్ట్ డే కొంచెం నేను హడావిడిగా స్కూల్కి వెళ్ళడం అన్నీ చేయడం వల్ల కొంచెం నేను ఫీజు అది పే చేయడం, కొంచెం బిజీ, బస్ రూట్ చెప్పడం ఇవన్నీ ఉండడం వల్ల కొంచెం కంగారుగా ఉండి నాకు కొత్త స్కూల్ అయ్యేసరికి నేనేం క్యాప్చర్ చేయలేదు. ఈసారి ఖచ్చితంగా ఏ స్కూలు ఏంటి అనేది నేను వెళ్ళినప్పుడు మీతో కంపల్సరీగా షేర్ చేసుకుంటాను. వాళ్ళైతే ఇంకా స్కూల్కి వెళ్ళిపోయారండి, ఇంకా వచ్చేసారు. ఇంకా సాయంత్రం వచ్చేసరికి మా ఇంటి దగ్గర వ్యూ అయితే ఇలా ఉంటుంది. మేము ఉండేది ఇక్కడ అడ్ రోడ్డుకి దగ్గరలోనే. అయితే ఇప్పుడు మనకి స్టోర్స్ కానీ, తర్వాత ఇక్కడ మన పక్కనే మన బిల్డింగ్ వాళ్ళకి సంబంధించింది ఒక చిన్న క్లినిక్ కూడా ఉంటుందన్నమాట.
చూయించుకునే వాళ్ళు చూయించుకుంటారు. ఒక శంకర్ క్లినిక్ అనేసి చిన్న హాస్పిటల్ లాగా చిన్న క్లినిక్ అనమాట ఉంటుంది. తర్వాత మనకి గేదె పాలు, తర్వాత స్టోర్స్ కానీ, ఇక్కడ టిఫిను, ఈవినింగ్ స్నాక్స్ కానీ అన్నీ చాలా దగ్గర అనమాట. చూడండి నేను చూపిస్తున్నది మన ఇంటి ముందే ఇవన్నీ. ఇక్కడ ఐస్ క్రీమ్ షాప్ ఇవన్నీ కూడా మనకి చాలా నియర్ బై అనమాట, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్. ఇంకా ఈవినింగ్ టైం అంతా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా చిన్ను చేత హోంవర్క్ అయితే స్టార్ట్ చేపించేసాను. వచ్చి లంచ్ చేసి కాసేపు అయితే పడుకుంది. పడుకున్న తర్వాత ఇంకా లేచాక హోంవర్క్స్ అది ఇచ్చారు. ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళింది కదా, ఈరోజు తన డే ఎలా గడిచింది, what is what అనేది నేను అంతా అడిగి తెలుసుకున్నాను. తను నాతో షేర్ చేసుకుంది. ఎప్పుడూ కూడా పిల్లల్ని మనం అడుగుతూ ఉండాలి, రోజు నీ డే ఎలా గడిచింది, వాళ్ళు ఏం తింటున్నారు, ఎలా ఉంటున్నారు, ఫ్రెండ్స్ అయ్యారా, మనమంతా వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. ఆ బాండింగ్ అనేది మన మదర్కి ఎక్కువ ఉండాలి. ఎందుకంటే వాళ్ళతో స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఎక్కువ టైం మనం వాళ్ళతో ఉంటాం కాబట్టి మనం అన్నీ తెలుసుకోవాలి. మంచి చెడు కూడా వాళ్ళకి రెండు కూడా డిఫరెన్సెస్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. కాబట్టి నేను రోజు అడుగుతాను. అట్ the same time వాళ్ళ డాడీ వచ్చాక కూడా తనకి ఏం హోంవర్క్స్ ఇచ్చారు ఏంటి అనేది కూడా ఒకసారి చెక్ చేస్తారనమాట. అలా ఉన్నప్పుడు పిల్లలకి ఏమి చేయాలన్నా కూడా వాళ్ళకి ఒక భయం ఉంటుంది. కాబట్టి చూడండి, చిన్ను చక్కగా బటర్ఫ్లైస్ అయితే వేసింది. డ్రాయింగ్ కూడా చాలా బాగా వేస్తుంది. ఇంకా ఈరోజు వచ్చి అంటే ఈ టేబుల్స్ అవి కూడా నేను స్కూల్కి వెళ్ళే ముందు ఒకసారి రాయించాను అనమాట. జస్ట్ రీకాల్ చేయించాను. ఈరోజు వచ్చేసి 1 to 100 numbers అనమాట. బేసిక్గా వాళ్ళకి టెస్ట్ పెడతారు కదా ఫస్ట్ డే, అట్లాగా 1 to 100 numbers రాయించారంట. హ్యాండ్ రైటింగ్ బాగుందని మ్యాము స్టార్ అయితే పెట్టారు. రియల్లీ నాకు కూడా చాలా బాగా నచ్చింది, బాగా రాసింది. తనే లైన్స్ అది వేసి రాసింది, స్టార్ ఇచ్చారని చెప్పింది. నేను కూడా అప్రిషియేట్ చేశాను. పిల్లలకి కంపల్సరీ అప్రిషియేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చూడండి ఇక్కడ మ్యాము డ్రాయింగ్ వేశారంట బోర్డు మీద. సేమ్ టు యాజ్ it ఈస్గా దించేసింది చిన్ను, చాలా బాగా చేసింది. ఇంకా ఈరోజు వచ్చేసి నేను నెక్స్ట్ డే మార్నింగ్ ఏం చేశానంటే, ఈరోజు బట్టలు తక్కువ ఉన్నాయి, లోడ్ తక్కువ ఉన్నాయని వెయ్యకుండా ఈరోజు టబ్ క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. నేను విజయవాడలో హార్డ్ వాటర్ అని చెప్పాను కదా, అక్కడ హార్డ్ వాటర్ వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. మంత్లీ వన్స్ వేయండి, 30 వాష్కి ఒక్కటి వేయాలి అని చెప్పారు. ఆల్మోస్ట్ ఆల్ 3 మంత్స్ అయిపోయింది నేను టబ్ క్లీన్ పెట్టి. ఇప్పుడైతే నేను సరే ఏమీ వాష్ చేసేవి లేవు కదా అని టబ్ క్లీనింగ్ ఏం లేదండి, మనం సర్ఫేసే బాక్స్లోనే ఈ టబ్ క్లీనింగ్ అనే ప్యాకెట్ వేస్తాము. డోర్ క్లోజ్ చేసేసుకుంటాము. క్లోజ్ చేసుకున్న తర్వాత స్విచ్ ఆన్ చేసేద్దాం. స్విచ్ ఆన్ చేసేసి ఇప్పుడు ఏం చేద్దామంటే పవర్ ఆన్ చేద్దాం. స్విచ్ ఆన్ చేసిన తర్వాత పవర్ ఆన్ చేద్దాం. పవర్ ఆన్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఒక 2 లైన్స్ అయితే ఉన్నాయి కదా, ఇక్కడ చూపిస్తున్నాను కదా, స్టార్ పైన స్టార్ కింద ఉంది కదా. ఆ 2 బటన్స్ ఒకేసారి పట్టుకుని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసినప్పుడు మనకి TCL అని వస్తుంది. అంటే టీ అంటే టబ్, సిఎల్ అంటే క్లీన్, టబ్ క్లీన్ అనమాట, టబ్ క్లీనింగ్ అనమాట. సో ఇంకా మనము ఆ రొటేషన్ అనేది ఆ బటన్ ఏమి రొటేట్ చేయకుండా జస్ట్ మనం లాక్ వేసేయాలి. లాక్ వేసేసాను చూడండి. ఇప్పుడు మన వాషింగ్ మిషన్కి ఎంత టైం అవసరమో టబ్ క్లీనింగ్ అనేది అదే ఆటోమేటిక్గా సెట్ చేసుకుంటుంది. అది ఎంత సెట్ చేసుకున్నదో కూడా మీకు ఒకసారి నేను మీకు చూపిస్తానమాట, చూసేద్దాం. మనం టబ్ క్లీన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మనము అనేక రకాలుగా బట్టలు వేస్తూ ఉంటాము, ఆ డస్ట్ అంతా పేరుకుపోయి ఉంటుంది. అది ఒకసారి మనం టబ్ క్లీన్ చేసేసుకుంటే ఆ సిస్టమ్ అంతా మళ్ళీ మళ్ళీ నీట్గా అయిపోతుంది. కాబట్టి మనకు ఆన్లైన్లో అవైలబుల్గా ఉంటున్నాయి టబ్ క్లీనింగ్ పౌడర్స్ అనమాట. నేను ఎల్జీ వాళ్ళదే తీసుకున్నాను, నాకైతే బాగా నచ్చింది. 3 ప్యాకెట్స్ కాస్ట్ అయితే నాకు గుర్తులేదు కానీ 3 ప్యాకెట్స్ వచ్చాయి. ఆల్రెడీ నేను విజయవాడలో ఒకటి వేసాను, ఇక్కడ ఒకటి వేసాను, ఇంకొకటి ఉంది. మళ్ళీ ఒక 3 మంత్స్ అయిన తర్వాత మళ్ళీ అంటే మేము 3 మెంబర్సే ఉంటాం కాబట్టి మాకు అంత లోడు ఎక్కువ ఉండదు కాబట్టి దాన్ని బట్టి బేస్ చేసుకుని నేనైతే వేయడం జరుగుతుంది. టైం ఎంత పట్టింది ఏంటి అనేది కూడా మీకు ఒకసారి నేను చూపిస్తాను, చూసేయండి. 1 hour 23 minutes అయితే తీసుకుంటుంది నాకు. ఆటోమేటిక్గా అదే మొత్తం టైం సెట్ చేసుకుని ఫంక్షన్ కూడా అదే చేసేసుకుంటుంది. మొత్తం అంతా కూడా అదే తీసేసుకుంటుంది అనమాట. ఇంకా మనం ఏమీ చేయక్కర్లేదు. చూడండి వాటర్ అనేది రావడం జరిగింది. తర్వాత ఒక చక్కగా ఆ నురగ కూడా వచ్చి మొత్తం అంతా క్లీన్ చేసేసుకుంటుంది. సో ఇది టబ్ క్లీన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అమ్మో టబ్ క్లీన్ అవసరమా, అమ్మో ప్యాకెట్స్ కొంటే డబ్బులు వేస్ట్, అది మాత్రం అనుకోవద్దు. మనకి లైఫ్ ఎక్కువ ఉండాలంటే మనం టబ్ క్లీన్ అనేది చేసుకోవాలి. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను చిన్నుని తీసుకురావడానికి అయితే వెళ్ళాను. చిన్ను మేము 8th లైన్లో ఉంటామండి. చిన్నుకేమో బస్సు 6th లైన్కి వస్తుంది. సో అక్కడికి వెళ్ళి చిన్నుని పిక్ చేసుకుని వచ్చాను. ఎంత ఎండ ఉందంటే చూడండి, చాలా చాలా ఎండ ఉంది. ఇంకా నేను బ్యాగ్ తీసుకొని వచ్చాను. ఏంటి సమ్మర్కి ఈ ఫ్రాక్ వేసాను అని అనుకుంటున్నారా? లైనింగ్ కాటన్ లైనింగ్ అండి, సో అందుకే వేసాను. ఇంకా యూనిఫామ్స్ అయితే రాలేదు, సో సివిల్ డ్రెస్సెసే పంపించమన్నారు. ఇంకా అందుకనే కాటన్ ఫ్రాక్స్ అయితే కుట్టించాను మొన్న సమ్మర్కి. ఇంకా తనకి చల్లగా ఉండాలి కదా, మంచి ఎండలో వస్తుందని ఇంక ఈరోజు హెడ్ బాత్ చేయించి ఇంకా చక్కగా వైట్ ఫ్రాక్ అయితే ఈరోజు వేశాను. చాలా చల్లగా ఉంటుంది కదా కాటన్ అంటే, మనకి ఎంత కంఫర్ట్గా ఉంటుందో వాళ్ళకి అంతే కంఫర్ట్గా ఉండాలని నేను సమ్మర్కి ఫ్రాక్స్ అయితే రెడీ చేయించాను. ఇంకా అదొక 4 ఫ్రాక్స్ రెడీ చేయించాను. ఒక ఫ్రాక్ అయితే వేసి ఈరోజు పంపిస్తున్నాను అనమాట. ఓకే, చిన్ను చక్కగా స్కూల్కి అయితే వెళ్ళిపోతుందండి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. యాజ్ యూజువల్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చిన్ను ఫ్రాక్ ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. బాయ్.